తక్కువ ఖర్చుతో ఈసీ షెడ్ నిర్వహణ అనే అంశం మీద శిక్షణ విజయవంతంగా పూర్తయింది. దీనిలో అనేక అంశాలను నేర్చుకున్నాను. ఫీడర్ లైన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, బ్యాచ్లో ఎన్నిసార్లు శుభ్రం చేయాలి, దానితో పాటు పైప్ లైన్ని ఎన్నిసార్లు శుభ్రం చేయాలి నేర్చుకున్నాము. ఇంకా మనం కూలింగ్ ప్యాడ్ని ఎలా శుభ్రం చేయాలి, కూలింగ్ ప్యాడ్ని శుభ్రం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కూలింగ్ ప్యాడ్ని శుభ్రం చేయడానికి ఏ రసాయనాన్ని వాడతారో తెలుసుకున్నాము. పిల్లలని చూసి వాటికి బ్రూడింగ్ సరిగా ఉందా లేదా అనే విషయాలని కూడా ఎలా కనిపెట్టాలో నేర్చుకున్నాము. పిల్లల్ని పోస్టుమార్టం చేసి వాటి పేగుల పనితీరును, అదేవిధంగా యోకు కరగకపోవడానికి గల ప్రధాన కారణాలు, యోక్ ఇన్ఫెక్షన్కి గల ప్రధాన కారణాలను తెలుసుకున్నాము. మరీ ముఖ్యంగా ఈ శిక్షణలో నాకు నచ్చింది, ఈసీ షెడ్లో ఉష్ణోగ్రత ఎక్కువ ఉండాలా, సాపేక్ష ఆర్ద్రత ఎక్కువ ఉండాలా, దానితో పాటు బ్రూడింగ్ మనం విజయవంతం అవ్వాలంటే సాపేక్ష ఆర్ద్రత ఎంత ఉండాలి, ఉష్ణోగ్రత ఎంత ఉండాలి, రెండింటిలో ప్రధానమైనటువంటిది ఏంటిది అనే అంశం నన్ను బాగా ఆశ్చర్యానికైతే గురిచేసింది.